హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. మరి ఈరోజు మనం ఢిల్లీ సుల్తానులలో రెండవ పార్ట్ గురించి చెప్పుకుందాం. ఢిల్లీ సుల్తానుల రాజుల్లో మొదటి వారైనటువంటి యొక్క బానిస వంశం గురించి ఈరోజు మనం క్లాసు చెప్పుకుందాం. ఈ యొక్క బానిస గురించి గురించి గ్రూప్ వన్లో కానీ గ్రూప్ టూలో కానీ ఈ యొక్క పంచాయతీ కార్యదర్శిలో కానీ ప్రిలిమ్స్లో ప్రత్యేకంగా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఖచ్చితంగా పడతాయి కాబట్టి మనం వీటి గురించి చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. మరి మొట్టమొదట ఈ యొక్క బానిస వంశంలో మొదటి రాజు ఎవరై అని చెప్పుకుంటే కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి వ్యక్తి. ఇతను జూన్ ఇరవై ఐదు పన్నెండు వందల ఆరు తేదీన ఈ యొక్క రాజ్యస్థాపన అనేటువంటిది చేయడం జరిగింది. కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి వ్యక్తి మొదటగా ఈ యొక్క మహమ్మద్ గోరి యొక్క రాజప్రతినిధిగా ఉన్నాడు. తర్వాత ఇక్కను సుల్తాన్గా ప్రకటించుకోవడం జరిగింది. ఈ యొక్క కుతుబుద్దీన్ ఐబక్ కానీ ఆల్రెడీ బానిస వంశస్థులు అందరూ కూడా ఇల్బారీ తెగకు చెందినటువంటి వాళ్ళు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. బానిస వంశస్థులు ఎవరు అడిగినా కూడా ఏ తెగకు చెందినటువంటి వాళ్ళంటే ఈ యొక్క ఇల్బారీ తెగకు చెందినటువంటి వాళ్ళు. మరి కుతుబుద్దీన్ చేసినటువంటి గొప్ప పనుల గురించి అడుగుతున్నారు. ఎవరి కాలంలో మొట్టమొదటిసారిగా మసీద్ అనేటువంటిది నిర్మించడం జరిగిందని ఒకసారి మనకి ఈ యొక్క ఏపీపీఎస్ ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. మొట్టమొదటిసారిగా మసీద్ అనేటువంటిది కుతుబుద్దీన్ ఐబక్ కాలంలో ఏర్పాటు చేయడం అనేటువంటిది కూడా జరిగింది. అది కువ్వత్ ఉల్ ఇస్లాం, కువ్వత్ ఉల్ ఇస్లాం అనేటువంటిది మొట్టమొదటి మసీదుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అర్హదీన్ కాన్జోప్టా అనేటువంటి ఇంకొక మసీదును కూడా నిర్మించడం జరిగింది. ఇక ఇతనికి గల బిరుదులు కానీ మనం గమనించినట్లయితే very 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 important. Lakh Bux అంటే అక్షర లక్ష్యాలను ఇచ్చేటువంటి వాడు. అంటే ఇతను కవులకు ఇటువంటి వాళ్లకు ఉదారంగా దాన ధర్మాలు చేసి ఈ యొక్క రచనలు చేసినటువంటి గొప్ప కీర్తి కలిగినటువంటి వ్యక్తి కుతుబుద్దీన్ ఐబక్. అందుకనే ఇతనికి లాక్ బక్స్ అనేటువంటి బిరుదు కూడా కలదు. మరి కుతుబ్ మినార్, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. కుతుబ్ మినార్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే కుతుబుద్దీన్ ఐబక్. కుతుబ్ మినార్ని పూర్తి చేసినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే మనకు ఇల్టుట్మిస్ చెప్పుకోవాలి. ఈ రెండు కూడా ఇంపార్టెంట్. కుతుబ్ మినార్ని మొదట ప్రారంభించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే కుతుబుద్దీన్ ఐబక్. మరి పూర్తి చేసినటువంటి వాడు ఆ యొక్క నిర్మాణాన్ని ఎవరంటే ఇల్టుట్మిస్. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, లాక్ బక్స్. మరి ఎవరి రాజప్రతినిధి? మహమ్మద్ గోరి రాజప్రతినిధి. మరి మొట్టమొదట మసీద్ ఎవరి కాలంలో నిర్మించడం జరిగిందంటే మనకు కుతుబుద్దీన్ ఐబక్ కాలంలో. మరి ఈ యొక్క కుతుబుద్దీన్ ఐబక్ ప్రమాదవశాత్తు పోలో ఆడుతూ చనిపోవడం జరిగింది పన్నెండు వందల పదిలో. చౌగాన్ అని కూడా అంటారు దీన్ని, పోలో లేదా చౌగాన్. ఇది ఒక్కొక్కసారి మనకి జీకేలో కూడా పోలోలో ఎంతమంది ఆటగాళ్ళు ఉంటారని కూడా అడుగుతారు, నలుగురు ఉంటారు ఫ్రెండ్స్. మరి కుతుబుద్దీన్ ఐబక్ అనేటువంటి అతను గుర్రం మీద పోలో లేదా చౌగాన్ అనే ఆట ఆడుతూ ప్రమాదవశాత్తు మరణించడం జరిగినది. ఇక రెండో వ్యక్తి వచ్చేసి ఇల్టుట్మిస్. ఇల్టుట్మిస్ అనేటువంటి వ్యక్తి కానీ మనం గమనించినట్లయితే ఇతను రాజ్యాన్ని ఇక్తాలుగా విభజించాడు. బిట్టు అడిగాడు ఒకసారి, ఇల్టుట్మిస్ కాలంలో రాజ్యాన్ని ఏ విధంగా విభజించడం జరిగిందంటే ఇక్తాలుగా విభజించాడు అన్నమాట. రాజ్యాన్ని ఇక్తాలుగా విభజించాడు. ఈ యొక్క ఇక్తాలకు అధిపతులను కూడా నియమించడం అనేటువంటి జరిగింది. ఈ యొక్క ఇల్టుట్మిస్ కాలంలో ప్రత్యేకంగా గొప్ప విధంగా చెప్పుకునేటువంటి విషయాలు ఏంటంటే ఈ యొక్క కొన్ని నాణ్యాలను ప్రవేశపెట్టడం జరిగింది. అవి రాగి నాణాలు, వెండి నాణ్యాలు అన్నమాట. ఇక్కడ టంకా అనేటువంటిది వెండి నాణ్యం, రాగి నాణ్యం వచ్చేసి జిటాల్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. టంకా టంకా అనేటువంటిది నలభై ఎనిమిది జిటాలకు సమానము. ఒక టంకా ఎంతకు సమానము? నలభై ఎనిమిది జిటాలకు సమానము. ఇక్కడ మనకు రాగి అనగానే జిటాలు గుర్తుకు రావాలి. అంటే రాగి ప్లస్ జింకు కలిసి ఇత్తడి ఏర్పడుతుంది. ఇది కూడా ఒకసారి అడిగాడు. ఎందుకు చెప్తున్నానంటే రాగి అనగానే మనకి రాగి జింకుతో కలిసి ఇత్తడి ఏర్పడుతుంది అనగానే మనకి జీ అనేది వస్తుంది. అట్లా కోడ్ గుర్తుపెట్టుకోండి. రాగి అనేటువంటిది నాణ్యం ఏంటయ్యా? జిటాల్. మరి ఒక వెండి అనేటువంటిది ఏంటంటే టంకా. ఒక టంకా ఎన్ని జిటాలకు సమానము అని కానీ అడిగితే నలభై ఎనిమిది జిటాలకు సమానము. ఓకే, మరి రాజ్యాన్ని ఇక్తాలుగా విభజించడం జరిగింది. అర్హదిన్ అనేటువంటి ఒక ఈ యొక్క సుందరమైనటువంటి మసీదును కూడా నిర్మించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ ఇక్కడ మనం ఈ యొక్క ఇల్టుట్మిష్ కాలములో చిహల్గని ముఠాలు ఏర్పాటు జరగటం జరిగింది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇల్టుట్మిష్ కాలములో చిహల్గని ముఠా ఏర్పడటం జరిగింది. అసలు చిహల్గని ముఠా అంటే ఏమిటి? చిహల్గని ముఠా అంటే ఒక నలభై మంది సర్దార్లు కలిగినటువంటి కూటమి అన్నమాట. రాజు ప్రత్యేకంగా ఇతను సుల్తాన్ అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండేటువంటిది. దీని మీద ఎలా బిట్టు అడుగుతాడంటే చిహల్గని ముఠా ఏ యొక్క సుల్తాన్ కాలంలో ఏర్పడిందంటే ఇల్టుట్మిష్. మరి చిహల్గని ముఠాని ఎవరు అణిచివేశారు అంటే బాల్బన్. బాగా గుర్తుపెట్టుకోండి, అణిచివేసింది మాత్రం బాల్బన్. వీళ్ళని నిర్మూలించారు పూర్తిగా. మరి ఎవరి కాలంలో ఏర్పడిందంటే ఇల్టుట్మిష్ కాలంలో అన్నమాట. మరి మనకి ఖలీఫా అనేటువంటి వ్యక్తి ఉంటారు. ఈ యొక్క ముస్లింలలో ఖలీఫా అనేటువంటి ఒక దైవ దైవ నియంత ఉంటాడు. మరి ఈ ఖలీఫా అనేటువంటి వ్యక్తి చేత మొట్టమొదటి తొలి ముస్లిం పాలకుడుగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఇల్టుట్మిష్. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఖలీఫా చేత మొదటి సుల్తాన్గా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనకి ఇల్టుట్మిష్. మరి ఇల్టుట్మిష్ తర్వాత మరి ఈ యొక్క ఆరంసా అనేటువంటి వాళ్ళ కొడుకు పరిపాలనకు రావడం జరిగింది. ఒక సంవత్సరం కాలం ఉన్నాడు. తర్వాత ఈ యొక్క చిహల్గని ముఠాల చేత వారిని అంతమొందించడం జరిగింది. తర్వాత ఈ యొక్క సుల్తాన్ రజియా అనేటువంటి వ్యక్తి ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించడానికి రావడం జరిగింది. సుల్తాన్ రజియా మీద బిట్టు ఏ విధంగా అడుగుతాడంటే ఢిల్లీ సింహాసనాన్ని మొట్టమొదటిసారిగా పరిపాలించినటువంటి మహిళా చక్రవర్తి ఎవరైనా అడగగానే మనకు ఈ యొక్క సుల్తాన్ రజియా అనేటువంటి చెప్పాలి. Very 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 important. Delhi సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి మొట్టమొదటి ఏకైక మహిళ ఎవరంటే సుల్తాన్ రజియా. ఈ యొక్క సుల్తాన్ రజియాకి ఈ యొక్క చెహల్గని ముఠాకు ఏర్పడినటువంటి ఘర్షణలో ఆమెను చంపివేయడం కూడా జరిగింది. ఎందుకు ఏర్పడిందంటే అబిసీనియా ముస్లిముడైనటువంటి ఒక వ్యక్తిని అశ్వదళానికి అధిపతిగా చేసిందన్నమాట. అప్పుడు ఇది నచ్చనటువంటి యొక్క చెహల్గని ముఠా ఇతర వ్యక్తులు ఆమెని పథకం ప్రకారం మరణింపజేయడం అనేటువంటి జరిగింది. మరి ఏమ బటిండా గవర్నర్ అయినటువంటి ఆల్తునియా అనేటువంటి వ్యక్తిని <clears throat> వివాహం చేసుకోవడం కూడా జరిగింది. బటిండా గవర్నర్ అయినటువంటి ఆల్తునియాను వివాహం చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే సుల్తాన్ రజియా. సుల్తాన్ రజియా గురించి మరి ఎగ్జామ్స్లో అడిగేటువంటి పాయింట్ ఇవి. తర్వాత ఈ యొక్క బాల్బన్, బాల్బను మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం. బాల్బన్ అనేటువంటి వ్యక్తి బానిస వంశస్థుల్లో మొదటివాడు. బానిస బానిసలకు బానిస ఎవరని కూడా ఒకసారి బిట్టాడు ఇల్టిట్మిస్, బానిసలకు బానిస ఇల్టిట్మిస్. మరి ఇక్కడ బాల్బన్ గురించి మనం కానీ గమనించినట్లయితే ఈ యొక్క బాల్బన్ అనేటువంటి వ్యక్తి చాలా గొప్ప పాలకుడు, చాలా నియంతృత్వం కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. గియాజుద్దీన్ అనేటువంటి బిరుదు కూడా కలిగినటువంటి వ్యక్తి. గియాజుద్దీన్ అనేటువంటి బిరుదు ఎవరు గలదంటే బాల్బన్ గలదు. ఈ యొక్క బాల్బను చెహల్గని ముఠాన్ని పూర్తిగా అణిచివేయటం జరిగింది. ఇతను భగవంతును నీడగా ప్రకటించుకున్నాడు. రాజే దైవదత్తం, రాజే నిరంకుశత్వం, నేనే భగవంతుని నీడను అని చెప్పుకున్నాడు. దాన్ని జిల్లి ఇల్లాహ్, జిల్లి ఇల్లాహ్ అంటారన్నమాట. జిల్లి ఇల్లాహ్ అనేటువంటి పదం రాగానే మనకు బాల్బన్ గుర్తుకు రావాలి. జిల్లి ఇల్లాహ్ అంటే ఏంటి? భగవంతుని నీడ. మరి మధ్య ఆసియా ఉక్కు మనిషిగా కూడా ఇతన్ని మనం బాల్బన్ చెప్పుకుంటాం, ఎందుకంటే అంత గొప్ప పరిపాలకుడు అన్నమాట. ఓకే, మరి ఇక్కడ మనము ఇంకా అతను కొన్ని చర్యలు కూడా చేపట్టడం జరిగింది. అవేమిటో ఒకసారి మనం గమనిద్దాం. చిజ్జా, జమీన్ పెబోస్ అనేటువంటి ఒక పదం, మరో పదం కూడా వాడతారు ఇక్కడ. అంటే ఈ యొక్క రాజుకి సాష్టాంగ నమస్కారం చేయటం, రాజుకి సాష్టాంగ నమస్కారం అనేటువంటిది చేయటం అనేటువంటిది దీని యొక్క పద్ధతి. పైబోస్, పైబోస్ అంటే పాదాలని ముద్దు పెట్టుకోవటం. రాజు దైవదత్తం అని చెప్పారు కదా, ఆ యొక్క రాజు పాదాలను ముద్దు పెట్టుకునేటువంటిది పైబోస్ అనేటువంటి పద్ధతి. నవరోజ్ అనేటువంటి ఒక పండగను కూడా ఇతను నిర్వహించడం జరిగింది. నవరోజ్ అనేటువంటి పండగ, బాల్బను నిర్వర్తించినటువంటి పండుగ ఏదంటే నవరోజ్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే, బాల్బన్ గురించి ఇక్కడ బిట్లు అడిగితే మనకు ఎక్కువగా యొక్క చెహల్గనీని అంతమొందించింది ఎవరని అడుగుతాడు, జిల్ ఇల్లాహి అని అడుగుతాడు. మరి నౌరోజీ పండగ ఎవరు జరిపారు అని కూడా. ఓకే, మనకి ఈ యొక్క బాల్బన్ అనగానే టుగ్రిల్ ఖాన్ అనేటువంటి గవర్నర్ను కూడా అణిచివేయటం జరిగింది. మరి ఇక్కడ చిజ్జా అనేటువంటిది ఇంకొక పదం మనం చెప్పుకున్నాం. జమీన్ బోస్ అంటే సాష్టాంగ నమస్కారం, పై బోస్ అంటే పై అంటే పాదాలు, పాదాలకు ముద్దు పెట్టుకునేటువంటి పద్ధతి. ఓకే, ఈ జిల్లా ఇల్హా అనేటువంటిది కూడా మనం ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. ఇది బాల్బన్ యొక్క గొప్పతనము. మరి బానిస వంశస్థుల్లో గొప్పవాడు ఎవరంటే మనం చెప్పేయచ్చు అనమాట. ఇక బానిస వంశస్థుల్లో చివరి పాలకుడు ఎవరైనా కానీ మనం గమనించినట్లయితే కైకుబాద్. కైకుబాద్ బాల్బన్ యొక్క మనవడుగా ఇతను మనం చెప్పుకుంటాం. ఇతను జలీలుద్దీన్ ఖిల్జీ అనేటువంటి ఈ యొక్క ఖిల్జీ వంశ స్థాపకుడు ఇతను చంపివేసి ఈ యొక్క ఖిల్జీ వంశాన్ని స్థాపించడం అనేటువంటి జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి హిస్టరీ క్లాసులు మరిన్ని కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ డెవలప్కి పాటుపడింది. Okay, thank you.